ఓం శ్రీమాత్రే నమః. శ్రీ శివాయ గురవే నమః. యః కర్త జగతాం భర్త సంహర్త మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. వీక్షకులకు నమస్కారం. నేను మీ దేవులపల్లి రామకృష్ణ శాస్త్రి, RK matrusri Telugu జ్యోతిషపరమైన యూట్యూబ్ ఛానల్. ఇప్పుడు ఆగస్టు నెల పద్దెనిమిదవ తేదీ నుండి ఆగస్టు నెల ఇరవై నాలుగవ తేదీ వరకు గల గ్రహ స్థితి గతులను ఒకసారి పరిశీలన చేద్దాం. simharasi లో రవి, బుధ, శుక్రగ్రహాలు, బుధునికి వక్రస్థితి. అలాగే కన్యారాశిలో కేతుగ్రహం, మకర రాశిలో చంద్రగ్రహం, kumbharasi లో శనిగ్రహం వక్రస్థితి. అలాగే meenarasi లో రాహుగ్రహం, వృషభ రాశిలో కుజ గురు గ్రహాలు సంచరిస్తున్నాయి. ఇటువంటి గ్రహ సంచారాన్ని అనుసరించి ఈ వారం రాసులకి varaphalalu తెలుసుకుందాం.
ఓం శ్రీమాత్రే నమః.
ఇప్పుడు కన్యారాశి వారి గురించి తెలుసుకుందాం. కన్యారాశి వారికి రాశిలో కేతుగ్రహం, అలాగే ఐదో స్థానంలో చంద్రగ్రహం, ఆరో స్థానంలో శనిగ్రహం వక్రస్థితి, ఏడో స్థానంలో రాహుగ్రహం, తొమ్మిదవ స్థానంలో కుజ గురుగ్రహాలు, పన్నెండవ స్థానంలో రవి బుధ శుక్రగ్రహాలు, బుధునికి వక్రస్థితి. ఇటువంటి స్థితి కలిగినటువంటి గ్రహాలతో ఈ వారం ఈ కన్యారాశి వారికి కొంత అనుకూలమైన లక్షణాలు ఉన్నాయి. అయితే అది కొంతవరకే అనుకూలంగా ఉంటుంది. ఇంకొక వారం తర్వాత కానీ పూర్తి అనుకూలత రాదు. ఈ వారంలో రాశ్యాధిపతి వక్రించి వ్యయంలో ఉండి అస్తంగతుడై ఉన్నాడు. అటువంటి స్థితి ఒకటి కనబడుతోంది. అలాగే వ్యయాధిపతి వ్యయంలో ఉన్నాడు, మరి ద్వితీయాధిపతి కూడా వ్యయంలో ఉండడం జరిగింది. ఇలాంటి కొన్ని లక్షణాలు కనబడడం కనబడటం వలన అనుకున్న పనులు అనుకున్నట్టుగా జరగకుండా కొద్దిగా ముందు వెనక జరిగే అవకాశం ఉంటుంది. అయితే మనం ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా ప్రతి దాంట్లో కూడా కొద్దిగా ఎక్కువ కానీ తక్కువ కానీ అయ్యే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా ఆలోచనలు ఎక్కువగా ఉంటుంటాయి. ఆర్థికపరమైన ఆలోచనలో కూడా ఇటువంటి స్థితిని కొంత నష్టాన్ని చూసే అవకాశం ఉంటుంది. అంటే అది ఎక్కువగా చెప్పుకోదగిన నష్టం కాకపోయినా స్వల్పపరమైన విషయంలో కూడా కొంత ఇబ్బందికరమైన విషయంగానే చెప్పవచ్చు. మనం సరైన నిర్ణయం సకాలంలో తీసుకున్నప్పటికీ కూడా ప్రణాళికలన్నీ కూడా కొంత దెబ్బతినే అవకాశం ఉంది. అనుకున్నది అనుకున్నట్టుగా జరగకపోవచ్చు. అయితే ముందుగా ముందుగా అనుకున్నది కొంత ఒక్కోసారి ఎక్కువగా అవుతుంటుంది. ఆ ఎక్కువ దాన్ని మనం ఆర్థికపరమైన ఖర్చులుగా భరించాల్సి వస్తుంది. ఒక్కోసారి తక్కువగా అవుతుంటుంది. తక్కువైనప్పుడు కూడా అది ఒక రకమైన ఇబ్బందికరమైన వాతావరణాన్ని చూడవలసి వస్తుంటుంది. మనం నియమించవలసిన మనుషుల కంటే ఎక్కువగానే తక్కువగానే అవుతూ ఉంటారు. అట్లా నియమాల్లో కూడా నియామకాల్లో కూడా తేడాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఆర్థికపరమైన విధానాల్లో ప్రతిదానికి కూడా ఒక లెక్క తప్పుతున్నట్టుగా తెలుస్తుంటుంది. అలాగే రావాల్సిన ధనం సకాలంలో వచ్చినప్పటికీ కూడా అవసరానికి మించిన వ్యయం అవుతుందని తెలుస్తుంది. ప్రయాణాలు అధికంగానే ఉంటాయి. ప్రయాణాల వలన కూడా కొంత వ్యయం అవుతుంది. భవిష్యత్ ప్రణాళికల వల్ల భవిష్యత్తులో రాబోయేది తలుచుకొని కొంత ఖర్చు పెట్టి దుబారా చేసే అవకాశం ఉంటుంది. అలాగే కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు అందరితో కూడా సాధారణమైన సఖ్యతే ఉంటుంది. అంత ఎక్కువగా అనుకోవటానికి వీలుండదు. సాధారణమైన సఖ్యత అయితే ఉంటుంది. దానిలో కూడా విభేదాలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఆర్థికపరమైన విషయాల్లో కూడా ఏదో ఒక రకమైన సమస్యలు వస్తూ ఉంటాయి. గృహ వాహన యోగాదులు సాధారణంగా ఉంటాయి. అవకాశాలు దగ్గరకు వచ్చినప్పుడు సందర్భాలు కుదరకపోవచ్చు. సందర్భాలు బాగా ఉన్నప్పుడు అవకాశాలు రాకపోవచ్చు. ఇలా కొంత కొంత చిన్న చిన్న సమస్యలాగా ఇబ్బందిలాగా అనిపిస్తూ ఉంటుంది. మన దారి మనకి కొద్దిగా కొత్తగా అనిపిస్తూ ఉంటుంది. ఈ కన్యారాశి వాళ్ళకి ఈ వారం అన్నీ అనుకూలంగా ఉంటూనే మధ్యలో మధ్యలో ఇలాంటివి ఎదురవుతూ ఉంటాయి. ప్రణాళికలు బాగా తప్పుతుంటాయని తెలుస్తుంది. అలాగే కొత్తగా ఏదైనా కోర్సులో నేర్చుకోవాలని, లేదంటే ఏదో ఏదో ఒక దాంట్లో ముందరనే అడ్వాన్స్గా తొందరపడి మాట ఇవ్వడం, దానికి డబ్బు కూడా కొంత చెల్లించటం జరుగుతుంది. అయినప్పటికీ మళ్ళీ మనమే దాన్ని క్యాన్సిల్ చేసుకోవడం, ప్రయాణాలకు టికెట్లు బుక్ చేసి క్యాన్సిల్ చేసుకోవడం, ఇలాంటి పరిస్థితులు జరుగుతూ ఉంటాయి. దానికి తగినటువంటి పద్ధతిలో లాభ నష్టాలు ఉంటూ ఉంటాయి అని అర్థమవుతుంది. అలాగే విద్యార్థులకు కూడా విద్యా వ్యవహారాలు అన్నీ కూడా అనుకూలంగా ఉంటూనే మధ్యలో మధ్యలో చిన్న చిన్న మార్పులు జరిగి అనుకున్నంత రాణింపు జరగ ఉండకపోవచ్చు.
అలాగే ఆరోగ్య పరిస్థితి సాధారణంగా ఉంటుంది. ఆర్థికపరమైన రుణ ఒత్తిడి కొంత ఉన్నప్పటికీ దాన్ని సమర్థించుకోగలుగుతారు. అలాగే బంధు మిత్రులు, బంధువులు, స్నేహితులు అనే భేదం లేకుండా ఉన్నప్పటికీ కూడా అయితే వారి విషయంలో కొంత మనల్ని ముందు వెనక చూసే అవకాశాలు ఉంటాయి. బంధువులు, మిత్రులు తేడాలు కనబడుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా గమనించుకోదగిన విషయంగానే చెప్పబడుతుంది. భార్యాభర్తల మధ్య సాధారణమైన అనుకూలత బాగానే ఉంది, పెద్దగా ఇబ్బందులు ఏమీ లేవు. ఆర్థికపరమైన విషయాల్లో కూడా పెద్దగా ఇబ్బందులు అయితే ఉండవు. చిన్న చిన్న మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి. అది మనకి గమనించుకుంటే అర్థమయ్యే పరిస్థితే. అలాగే భాగ్యస్థితి, మనం పెట్టిన పెట్టుబడులన్నీ కూడా ఒక వృద్ధికరమైన స్థితిలోనే ఉంటూ ఉంటాయి. అది గతంలో పెట్టిన పెట్టుబడులు అయితే బాగానే వృద్ధి చెందుతాయి. కానీ ఈ వారంలో ప్రత్యేకంగా కొత్తగా రియల్ ఎస్టేట్లో కానీ షేర్ మార్కెట్లో కానీ ఇలాంటి విషయాల్లో, భూమి సంబంధించిన విషయాల్లో మనం అంత అనుకూలంగా ఈ వారం చూడలేము. కొంత తక్కువగానే ఉంటుంది. గృహోపకరణాలు తీసుకోవాల్సి వస్తుంది. ప్రయాణాలు అధికంగానే చేయవలసి వస్తుంది. బంధుమిత్రులు, సన్నిహితులు మొదలైన వారి ద్వారా మంచి శుభవార్తలు విన్నప్పటికీ, శుభలక్షణాలు తెలిసినప్పటికీ వెళ్ళడానికి వీలు కాకపోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొంత ఇబ్బందికరంగానే ఉంటుంటుంది. ఒక్కొక్కసారి ఎటువంటి ఇబ్బంది లేకపోయినా కానీ వెళ్ళడానికి సరిపడే పరిస్థితి ఉండదు. అలాంటి పరిస్థితి కొంత ఎదురవుతుంది. అలాగే ఉద్యోగ స్థితి బాగానే ఉంది. ఆర్థికపరమైన సంపద పెరిగే అవకాశం ఉంది. కానీ అది వారం చివరిలో కానీ అట్లాంటి అవకాశం రాదు. వారం చివరి నుంచి కొద్దిగా మార్పులు వచ్చే అవకాశం ఉంది. ఆర్థికపరమైన వెసులుబాటు బాగా పెరుగుతుంది. అనుకూలమైన వాతావరణం బాగా కలుగుతుంది. వారాంతరంలో బాగా అనుకూలమైన ఆనందాన్ని పొందగలుగుతారు. అలాగే అన్ని రకాల విషయాల్లో కూడా లాభసాటిగా ఉంటుంది. మనకి ఉపయోగపడే విషయాలు ఎక్కువగా వినడం జరుగుతుంది. బంధువులు, మిత్రులు అందరినీ, దూర ప్రాంతంలో ఉన్న వాళ్ళని, దూరదేశాల్లో ఉన్న వాళ్ళని కలవడం, మాట్లాడటం ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. అలాగే వారి నుంచి మంచి వార్తలు వినడం జరుగుతుంది. కుటుంబ సభ్యుల్లో కూడా ఒక శుభవార్త ఈ వారంలో వినే అవకాశం ఉంది. కాబట్టి అన్ని రకాల విషయాల్లో కొంత శుభాధిక్యత ఉన్నది. ఉన్నప్పటికీ కూడా మధ్యలో మధ్యలో ఇలాంటి చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి. నిర్ణయాధికారాలన్నీ కూడా తప్పుతూ ఉంటాయి. ఖర్చులు కొంత అధికంగానే ఉంటూ ఉంటాయి. ప్రయాణాల వలన ఖర్చులు ఎక్కువ ఉంటాయి. అలాగే గృహ ఉపకరణాలు కానీ, మరి మరొక రకమైనటువంటి వస్తు సామాగ్రి కోసం, పిల్లల కోసం కానీ అలా కొంత ఖర్చులు మాత్రం ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటాయని తెలుస్తుంది. ఎట్లాగైనా ఈ ఈ కన్యారాశి వాళ్ళకి మిశ్రమ ఫలితంలో కొంత శుభాధిక్యత కనబడుతుంది, కానీ ఖర్చులు మాత్రం అధికంగానే ఉంటాయని తెలుస్తుంది. స్వయంగా ఏదైనా నిర్ణయం తీసుకోవడానికి ఈ వారం పెద్దగా అవకాశం లేదు. ఇంకా గట్టిగా మంచి అనుకూలమైన పరిస్థితి రావడం కోసం గణపతి దేవుని ప్రార్థన నమస్కారాలు చేసుకుంటే కన్యా రాశి వారికి ఈ వారం శుభ లక్షణాలు పెరుగుతాయి. వచ్చే వారం నుంచి ఇంకా ఇంకా పెరిగే అవకాశం బాగానే ఉందని తెలుస్తుంది. శుభం భూయాత్.
ఓం శ్రీమాత్రే నమః.